ఏపీ అసెంబ్లీలో అర్థవంతమైన చర్చ జరగటానికి తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఛీఫ్ విప్ జీవీ ఆంజనేయులు తెలిపారు. అసెంబ్లీలో ప్రజా సమస్యల పరిష్కారమే తమ మొదటి ప్రాధాన్యత అన్నారు. గత ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయి కూడా జగన్ తన తప్పు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాడన్నారు. రాష్ట్రంలో వైసీపీ నేతలు ఘోరాతి ఘోరంగా తప్పులు చేసి కూడా ఇంకా ప్రగల్భాలు పలకటం సిగ్గుచేటు అన్నారు. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు టార్గెట్ పెట్టుకుని చివరికి పదకొండు మాత్రమే గెలిచారని, గతంలో మీరు చేసిన నిర్వాకానికి మరింత దిగజారుతారని హెచ్చరించారు.
చంద్రబాబు గారి ఆశీస్సులతో నాకు గవర్నమెంట్ చీఫ్ విప్ ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. పది సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేసిన తర్వాత నాకు ఈ అవకాశం చంద్రబాబు గారు ఇవ్వటం నాకు జీవితంలో మర్చిపోలేనటువంటి సంతోషం, ఆనందం. నా మీద మరింత బాధ్యతలు పెరిగినాయి. ఇంకా మరింత పార్టీకి అంకిత భావంతో పనిచేసి పార్టీ రుణం తీర్చుకుంటా, కార్యకర్తలకి కొండంత అండగా ఉంటా. గతంలో కూడా పుల్లారావు గారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేశారు. తర్వాత వారు వ్యవసాయ శాఖ మంత్రిగా వారు బాధ్యతలు చేసి సమర్థవంతంగా గతంలో చేసిన విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కొమ్మాలపాటి శ్రీధర్ గారికి బాధ్యతలు ఇవ్వటం హృదయపూర్వక అభినందనలు. ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఈరోజు జిల్లాని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం జిల్లా పార్టీ అధ్యక్షుడు శ్రీ కొమ్మాలపాటి శ్రీధర్ గారు ఎమ్మెల్యేలతోటి, అలాగే ఇన్ఛార్జి మంత్రి గారితో, అందరితో ఒక పక్క మరో పక్క యంత్రాంగం అధికారులతోటి కోఆర్డినేట్ చేసుకొని జిల్లాని అభివృద్ధి పదంలో నడిపించడంలో విజయం సాధించాలి కొమ్మాలపాటి శ్రీధర్ గారు అని కోరుతున్నాను. అట్లాగే ఒక చీఫ్ విప్గా నా వంతుగా అసెంబ్లీ నిర్వహణలో అసెంబ్లీ సజావుగా బ్రహ్మాండంగా జరగడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. అలాగే మిగిలిన పార్టీల విప్పులతో కూడా కోఆర్డినేట్ చేసుకొని, బీజేపీ, జనసేన విప్పులతో కూడా కోఆర్డినేట్ చేసుకొని సమన్వయంతో ముందుకెళ్తాం. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అర్థవంతమైనటువంటి చర్చలు అసెంబ్లీలో జరిగే విధంగా ముఖ్యమంత్రి గారితో కోఆర్డినేట్ చేసుకొని, మిగిలిన పార్టీలతో కోఆర్డినేట్ చేసుకొని రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా అసెంబ్లీని నడిపేదానికి.